ప్రియమైన సహోదరి సహోదరులకు అందరికీ కూడా ఉదయకాల సమయంలో షలోం. ఈరోజు పరిశుద్ధ వాక్యము మనతో ఈ విధంగా మాట్లాడుతున్నది. సామెతలు పదమూడవ అధ్యాయము మూడవ వచనం. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరుకొనుక మాట్లాడేవాడు తనకు నాశనం తెచ్చుకొనును. ప్రియ సహోదరి సహోదరుడా, వ్యర్థమైన సంభాషణలు జరుగుతూ ఉన్నప్పుడు, అన్యజనులు నీ ముందర ఉన్నప్పుడు, పరిస్థితులు చేజారిపోతున్నప్పుడు, కోపము, ఆవేశము, బాధ, దుఃఖము నీకు వస్తూ ఉన్నప్పుడు నీ నోటిని కాచుకొనగలుగుతున్నావా? అయితే అబద్ధములు, సరస్వక్తులు, బూతులు, అల్లరి, చిల్లర మాటలు, కత్తిపోటు వంటి మాటలు, వాక్యాన్ని వక్రీకరించే మాటలు, అవిశ్వాస మాటలు, డమ్మపు మాటలు, ముఖస్థితి చేసే మాటలు నీ నోట రానికుండా జాగ్రత్త పడుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఆలోచించుము. నీ పెదవుల నుండి చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, నీ పెదవులను కాపాడుకున్నట్లయితే నీ జీవితాన్ని నువ్వు కాపాడుకోగలుగుతావు. కాబట్టి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీతో తండ్రి మాట్లాడుతున్న మాట, నీ నాలుకను, నీ మాటలను అదుపు చేసుకోవాలి, జాగ్రత్త పడాలి. ఎందుకంటే అవయవములలో చిన్న భాగమైనప్పటికీ కూడా నాలుక అనేది బహు అదును పడుతూ ఉంటుంది. అది ఎన్నో విధాలుగా చిచ్చులు పెడుతూ ఎన్నో విధాలుగా శ్రమలకు గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి సహోదరుడా, నీవు ఏ విధంగా నీ నాలుకను కాపాడుకుంటూ ఉన్నావు? ఏ విధంగా నీ నోటి మాటలు కాపాడుకుంటూ ఉన్నావు? తండ్రికి ఇష్టమైనటువంటి మాటలు పలుకుతూ, న్యాయమైన మాటలు పలుకుతూ, మంచి మాటలు పలుకుతూ నీ జీవితాన్ని చక్కగా నడిపించుకోగలుగుతావు అని తండ్రి అయిన అదోన పేరిట కొద్ది మాటలు తండ్రి అయిన అదోన వారు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, అదోనా ఎల్షద్ద యెహోవా పరిశుద్ధమైన ఘనమైన నామానికి వేలాది స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాల సమయంలో మరొకసారి నాయన మీ పరిశుద్ధమైన పాద సన్నిధికి మమ్మల్ని నడిపించినందుకు స్తోత్రాలు నాయన. తండ్రి, ఉదయకాల సమయంలో మీ వాక్యం ద్వారా నాయన మాతో మాట్లాడుతూ ఉన్నారు. మా పెదవులను కాచుకున్నప్పుడు నాయన ఆయా మమ్మల్ని మేము కాపాడుకుంటామని తెలియపరుస్తున్నారు. కాబట్టి మా పెదవులను కాపాడుకోకుండా, మా యొక్క నోటి మాటలను కాపాడుకోకుండా, మాకు ఇష్టం వచ్చినట్లుగా మేము మాట్లాడడం వలన మాకు మేముగా నాశనానికి ఇచ్చుకున్న వారుగా ఉంటూ ఉంటామని ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని హెచ్చరించారు బాబు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మా నోటి మాటలను మేము చక్కగా మాట్లాడుటకు, అదుపు చేసుకున్నట్టుకు, చక్కగా ప్రవర్తించుటకు మీ కృపను మాకు అనుగ్రహింపచేయండి. కాబట్టి ప్రార్థనలో ఈ యొక్క ఆయా సమయంలో ఎవరైతే నాయన ఈ మాటలు వింటూ ఉన్నారో, వింటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించండి, ఆశీర్వదించండి.
కాబట్టి నాయన ప్రతి అవసరతను కూడా Yahshua Messiah నామములో తీర్చండి, మహిమ తెచ్చుకోండి. ఎవరైతే ప్రార్థన సహాయం కోరుతున్నారు, ఎవరు ప్రార్థన అక్కరత కోరుతున్నారు, వారి జీవితంలో మేలు చేసి మహిమ తెచ్చుకున్న తన స్తోత్రాలు. మీ వాక్కును శ్రద్ధగా విని మీ ఆజ్ఞలు మీ ధర్మాన్ని చక్కగా పాటిస్తూ మీ కృపలో ఫలభరితం చేయమని ప్రార్థన చేస్తున్నాం. కష్టాల్లో ఉన్నవారు, ఇబ్బందుల్లో ఉన్నవారు, శోధనలో ఉన్నవారు, ఇరుకుల్లో ఉన్నవారు, ఆయా సమస్యలో ఉన్నవారు Yahshua Messiah నామములో విడిపించండి నాయన. అయ్యా తన సహాయం తెచ్చండి. అయ్యా గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు మీ కృపను దయచేయండి. యవనస్తులకు మీ కృపను దయచేయండి. చంటి బిడ్డలకు మీ కృపను దయచేయండి. అలాగే మా దేశమును మా రాష్ట్రమును పరిపాలన చేస్తున్న నాయకుని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇదిగో తండ్రి, మా దేశంతో ఏర్పడినటువంటి నాయన మరి యుద్ధ వాతావరణం కోసం ప్రార్థన చేస్తున్నాం. మీ చేతమైతే నాయన అయ్యా అతన్ని ఆ యుద్ధము నాయన ఒక సమాధాన పరిస్థితులకు తీసుకుని వస్తారని ఆశపడుతున్నాం తన స్తోత్రాలు. పరిశుద్ధుడా తండ్రి నాయన, నీ కృప నీ కాపుదల మా దేశం కనుగరింపచేయండి. మా దేశం చుట్టూ నీ నీ కంచెను వేచి మీ సంరక్షణలో నడిపించమని ప్రార్థన చేస్తున్న స్తోత్రాలు. అయ్యా తండ్రి నాయన ఆలోచించే విధానాన్ని అయ్యా మంచిగా జరిగించుటకు సహాయం తెచ్చేయండి. పరిశుద్ధ దినమంతు కూడా నాయన ప్రతి ఒక్కరు కూడా మీ సన్నిధిని మీ కృపను తోడుగుంచి నడిపించి బలపరచమని అయ్యా మహిమాగంత ప్రభావం తమకు చెల్లించుకుంటూ Yahshua Messiah పరిశుద్ధమైన నామములో స్తుతి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. బారుక్ హషేమ్. అందరికీ షలోమ్.